ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గుండెపోటుతో కన్నుమూసిన ఎమ్మెల్యే గోపీనాథ్, చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి, రేవంత్ రెడ్డి ప్రముఖులు కూడా సంతాపం తెలిపారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు అయితే చూద్దాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖుల సంతాపం, ఎమ్మెల్యే గోపీనాథ్ గుండెపోటుతో కన్నుమూశారు. వివరాలు చూస్తే బీఆర్ఎస్ సీనియర్ నేత జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి పట్ల ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ ఏఐజీ ఆసుపత్రిలో చేరిన గోపీనాథ్ చికిత్స పొందుతూ మృతి చెందడం బాధాకరమని అన్నారు. గోపీనాథ్ రాజకీయ ప్రయాణం తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైందని, ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా, హైదరాబాద్ అర్బన్ అధ్యక్షుడిగా పనిచేశారని ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. 2014లో టీడీపీ తరపున జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా గెలిచిన గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని తెలిపారు. గోపీనాథ్ కుటుంబ సభ్యులకు చంద్రబాబు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సంతాపం తెలియజేశారు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణం పట్ల సంతాపం ప్రకటించారు. ఆయన ఆత్మసాకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ మాగంటి కుటుంబ సభ్యులకు రేవంత్ రెడ్డి సానుభూతి తెలియజేశారు. కాగా బీఆర్ఎస్ సీనియర్ నేత జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. ఆదివారం ఉదయం 5:45 తుదిశ్వాస విడిచారు. ఈ నెల 5వ తారీఖున గుండెపోటుతో ఏఐజీ ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున మృతి చెందారు. ఈ మేరకు వైద్యులు అధికారికంగా ప్రకటించారు. మరి కాసేపట్లో మాగంటి గోపీనాథ్ పార్థివ దేహాన్ని ఆయన నివాసానికి అయితే తరలించనున్నారు. మాగంటి మృతి పట్ల మాజీ మంత్రి హరీష్ రావు కూడా సానుభూతి తెలియజేశారు. గోపీనాథ్ మృతి పట్ల బీఆర్ఎస్ పార్టీ తీరని లోటని, రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన ఆయన జీవితం ఆదర్శమని అన్నారు. గోపీనాథ్ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానని హరీష్ రావు అన్నారు. అలాగే బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి కూడా సంతాపాన్ని తెలియజేశారు.